One Nenokkadine obviously చాలామంది చెప్పేది ఏంటంటే ఆ ఒక రాంగ్ క్యాలిక్యులేషన్ అనేది కొంచెం
మా తప్పు కూడా ఉందిలేండి. ఎలా ఉంటుంది అనేది ప్రొజెక్ట్ చేయలే. బేసిక్గా ఇది ఒక బాండ్ ఫిలిం, ఒక యాక్షన్ ఫిలిం లాగా ప్రొజెక్ట్ అయిందే తప్ప అసలు కంటెంట్ ఏంటి అనేది ప్రొజెక్ట్ చేయలే. అది కూడా probably might be a mistake.
అంటే కొద్దిగా ఆడియన్స్ ఆడియన్స్ కన్నా మోర్ ఫ్యాన్స్ ఫ్యాన్స్ ఫస్ట్ చూడంగానే షాక్ అయిపోయారు.
Yeah, prepare చేసి ఉండాల్సింది, ఫ్యాన్స్ని ప్రిపేర్ చేసి ఉండాలి. అది
అంటే their expectations were little different. ఇందాక అన్నట్టు ఓ బాండ్ సినిమానో లేకపోతే ఇంకోటో ఒక మంచి ఇంగ్లీష్ యాక్షన్ ఫిలిం లాగా ఉందిరా అనుకున్నారు. బట్ హీరోకి ఆ చిన్న ప్రాబ్లం ఉంది అని చెప్పేసి అనేది they weren't prepared for.
fair for it.
Probably that could be one of the reason అని మేము అనుకుంటాం తప్పితే, బట్ స్టిల్ it's hypothetical. ఇప్పుడు మనం ఏదనుకున్నా
In fact నాతో అదే అనిల్ గారు ఒక మాట చెప్పారండి, యువర్ ట్రైలర్లో మొత్తం కథ చెప్పేద్దాం అన్న దాంట్లో ఎవరో ఫోన్ చేశారు.
యా మొత్తం అని కాదు, yeah hero character yeah hero hero character ఇట్లా ఉంటుంది అనేది అట్లీస్ట్ ఒక హింట్ అన్నా ఇద్దాము ఆడియన్స్కి, ఆ చిన్న కన్ఫ్యూజన్ ఉంటుంది అనే దాని మీద చాలా డిస్కషన్ జరిగింది.
మొత్తం కాదు కానీ కథ open చేద్దాము అనేది డిస్కషన్ జరిగింది కానీ ఫైనల్గా అవలా అది.
కానీ బట్ అవలా అది
ఆయన ఏదో చెప్పారు, ఏదో ట్రైలర్ లాంచ్ ముందు ఏదో ఫోన్ వచ్చింది, ఫోన్ వచ్చి ఇది చేస్తే మీకు మాకు మీకు ఓపెనింగ్ పడదని భయపెట్టారు, మేము బ్యాక్ ట్రాక్ అయ్యామని చెప్పి.
ఓపెనింగ్ పడదు అసలు అట్లాంటి గోల్ కాదండి. బేసిక్గా ఏంటంటే థియేటర్లో ఒకటేసారి చూస్తేనే థ్రిల్ ఫీల్ అవుతారు అనేది ఒక కైండ్ ఆఫ్ డిస్కషన్ అయితే, ఇట్లాంటి సినిమాకి థియేటర్లో థ్రిల్ ఫీల్ అవ్వటం కాదు, ముందు ఆడియన్స్ని ప్రిపేర్ అవ్వాలి, ఆడియన్స్ని ప్రిపేర్ చేయాలి అనేది ఒక డిస్కషన్. ఈ రెండు డిస్కషన్లే.